హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. కొత్తగా యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేసాం. లవ్లీ బ్రదర్స్ veeramalla sravani అని ఉంటుంది. ఈ తంబేలు చూసే ఉంటారు మీరు. తాటాకులతోనైతే కొన్ని చిన్న చిన్న చిన్నప్పుడు మేము ఆడుకునే వస్తువులు కొన్ని చూపిస్తాను. ఫస్ట్ది వచ్చేసి వాచి, సెకండ్ది వచ్చేసి బొమ్మ, థర్డ్ది వచ్చేసి ఉంగరం. ఇవి చూపిస్తాను. ఫస్ట్ చూడండి, తాటాకులు ఇలా తీసుకోవాలి. తీసుకొని ఫస్ట్ అయితే వాచి తయారు చేద్దాం. చాలా ఈజీ అండి ఇవి చేయటం అనేది. ఇదివరకు కాలంలో తాటాకులు అనేది, తాటాకులతో ఇలా బొమ్మలు అలాంటివి తయారు చేయటం అనేది చాలా సరదా. ఇప్పుడు కాలంలోనైతే అలాంటివి చేసేవాళ్ళు లేరు, చూయించేవాళ్ళు లేరు. అసలు తాటాకులు అనేవే కరువైపోయాయి. ఇదివరకు తాటాకులు చాలా ఉపయోగపడుతూ ఉండేవి. తాటాకులతో ఇల్లు అని, పాకలని, పందిర్లు అలాంటివి వేసుకునేవాళ్ళు. ఎండాకాలంలో అవి చాలా చల్లదనాన్ని ఇచ్చేవి. ఇప్పుడు ఏసీలు అవి వచ్చాయి కానీ అప్పుడైతే తాటాకులు ఇల్లు చాలా ఏసీ కంటే కూడా చాలా చల్లగా ఉండేవి, బాగుండేవి. ఇప్పుడు అసలు చూద్దామన్నా కానీ ఎక్కడ తాటాకు ఇల్లు అనేది కనిపించట్లేదు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ వాచి అనేది తయారు చేసేసాను. చూడండి, ఇలాంటివి మేము చిన్నప్పుడు నేర్చుకోవటానికి కూడా చాలా ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు. మా పెద్దోళ్ళు మాకు చేసి ఇచ్చినప్పుడు మేము చాలా సంతోషపడేవాళ్ళం. ఇప్పుడు కాలం పిల్లలకైతే ఇవి చేయటం అన్నా రాదు, చేసిస్తే సంతోషపడతారు వాళ్ళు. చూస్తున్నారు ఇప్పుడు. మనం చూయించాలన్న తాటాకులు అనేవి చాలా కరువు. తాటాకుే కాదు, తాటి చెట్టు తాటిపళ్ళు బాగుంటాయి. వాటితో కూడా కొన్ని రెసిపీస్ నేను ముందు ముందు చేసి చూపిస్తాను. ఫస్ట్ ఇది వాచి, సెకండ్ వచ్చేసి బొమ్మ తయారు చేద్దాం. బొమ్మ కూడా చాలా ఈజీ. బొమ్మకు కూడా ఇలా రెండు తీసుకోవాలి తాటాకి. వాచికి అయితే ఒకటి చిన్నది ఒకటి పెద్ద తీసుకుని సరిపోద్ది. బొమ్మకు రెండు సమానంగా తీసుకొని చేయాలి. ఫ్రెండ్స్, నేను ఇలా యూట్యూబ్ ఛానల్ చేస్తా, లైవ్లో ఇలా వీడియో చేసి మాట్లాడతా అనేది నేను అనుకోలేదు. మా వారి సపోర్ట్ వల్ల నేనైతే ఈ ఛానల్, యూట్యూబ్ ఛానల్ పెట్టి స్టార్ట్ చేసి వీడియోలు, ఫస్ట్ వీడియో ఇది నాది. నేను కెమెరా ముందు మాట్లాడటం చేయటం అనేది. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. ఏదన్నా మాట్లాడటం రాకపోతే కామెంట్లో పెట్టండి, నేను దాన్ని మార్చుకుంటాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, సెకండ్ వచ్చేసి బొమ్మ ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకొని పిల్లలకి ఇస్తే చాలా ఆనందపడతారు,
బొమ్మ అలా తయారు చేయాలి. బొమ్మ కూడా తయారైపోయింది. ఇదివరకు గురుగులాట, బొమ్మలాట అని ఆడుకునేవాళ్ళం.
బొమ్మలాటలో ఆడుకుంటారు. ఇది
టెంకాయ చిప్పలతో గురుగులు తయారు చేసుకొని, ఇలా తాటాకులతో బొమ్మలు తయారు చేసుకొని ఎండాకాలం సెలవులకు కానీ ఒంటిపూట బళ్ళకి కానీ ఇలా ఆడుకునే వాళ్ళం ఎక్కువ.
థర్డ్ వచ్చేసి ఉంగరం చేద్దాం. ఉంగరం కూడా వాచి టైప్లోనే చేయాలి.
చాలా ఆటలు అయితే ఆడుకునే వాళ్ళం చిన్నప్పుడు. ఇప్పుడైతే ఫోన్లు, టీవీలు ఇవే వచ్చేసినాయి టైంపాస్ పిల్లలకి అవ్వాలంటే. ఇదివరకు కాలంలోనైతే ఇలా బొమ్మలు తయారు చేసుకొని టెంకాయ చిప్పల్లో గురుగులాట అని ఆడుకునేవాళ్ళం. ఎండాకాలం వస్తే చెట్టు కింద చల్లగా వేప చెట్ల కింద కూర్చొని ఆడుకునేవాళ్ళం. నా ఫ్రెండ్స్, నాకు మాట్లాడటం రాకపోయినా, వీడియోస్ సరిగ్గా తీయటం రాకపోయినా కామెంట్లో చెప్పండి, నేను సరి చేసుకుంటా. అంతేగాని బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. ఫస్ట్ టైం నేను వీడియో చేస్తున్నా, మీరే సపోర్ట్ లైక్ చేయాలి. నాలాంటి వాళ్ళని చాలామందిని మీరైతే సపోర్ట్ చేస్తున్నారు, నన్ను కూడా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నా. ఉంగరం కూడా తయారైంది చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఉంగరం. ఇవన్నీ మా బాబుకి పెట్టి చేస్తాయి.
ఇవన్నీ మా బాబుకు పెట్టి చూస్తాను ఒకసారి చూడండి.
చూడండి ఫ్రెండ్స్,
అదిగోండి, ఇలాంటివి మాకు చిన్నప్పుడు చూస్తే భలే సరదా అనిపించేది. తాటికాయలు ఏరుకోవడానికి తెచ్చుకోవడానికి వెళ్ళి ఇలాంటివి చేసుకొని చేతి పెట్టుకొని వచ్చేవాళ్ళం మేము.
ఛానల్ సరిగ్గా మాట్లాడతారు ఏదన్నా డౌట్ ఉంటే నన్ను అడగండి,
తాటికాయలు తీసుకొని తాటిపళ్ళు.
తప్పులు ఏమన్నా ఉంటే చెప్పండి, సరి చేసుకుంటా. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్,
ఇంకేం వీడియోలు పెట్టమంటారో కామెంట్ చేయండి.
ఉంగరం వాచి పెట్టేసా.
ఎలాంటి వీడియోలు తీయాలో ఇంకా కామెంట్లో చెప్పండి.
నేను చేస్తుంటే మా పిల్లలు అలానే చూస్తున్నారు, నీకు ఇవన్నీ వచ్చమ్మా చేయడం అని. మా పెద్ద బాబు వీడియో తీస్తున్నాడు.
నా ఛానల్లో ఇలాంటివే ఇంకా కొన్ని వీడియోస్ అయితే వస్తాయి.
మా ఫ్యామిలీ ఎంతో సపోర్ట్గా ఉంది, మీరు కూడా సపోర్ట్గా ఉంటారని నేను అనుకుంటున్నా.
సపోర్ట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. బెల్ ఐకాన్ కొట్టండి, నేను పెట్టే ప్రతి వీడియో మీకే ఫస్ట్ వస్తుంది.
ప్లీజ్ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు, మరీ మరీ చెప్తున్నాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, వాచ్ అయితే ఎలా, ఉంగరం అయితే ఎలా వచ్చింది బొమ్మ ఆడుకోవడానికి.
నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే వీడియో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదో ఇలా ఆడుకోవడానికి బొమ్మ అయితే.
ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఇంకా అలాగే కాదు, ఇలా మట్టతో కూడా ఇట్లా ఆడుకునేది చేసుకోవచ్చు.
ఇదిగోండి ఇలా ఇంకా బొమ్మలు తాటాకులతో అవే కాదు, తాటి మట్టతో ఒక దాన్ని టిక్ టిక్ అని మోగిద్ది, దాన్ని కూడా తయారు చేసేవాళ్ళు.
ఇట్లా ఆడుకుంటారు పిల్లలు, మోగిద్ది. అలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. మీకు తెలిస్తే ఇంకా ఇలాంటివి కూడా చెప్పండి.
అలా నాకైతే రాలేదు. చూడండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.